Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈ సముద్రపు అలలు ఏ విధంగా ప్రవహిస్తున్నాయో, వీరి ఫ్రెండ్షిప్ కూడా ఫోన్లలోనే ఎన్ని రోజులు ఇలాగే ప్రవహిస్తూ వచ్చిందండి. మా వారి ఫ్రెండ్ అండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలిశారనమాట. పవన్ కుమార్ అండి ఈ అన్నయ్య పేరు. మా వారు ఎప్పటి నుంచో కలుద్దాం కలుద్దాం అనుకుంటున్నారు కానీ కలవలేకపోతున్నారు. ఈ అన్నయ్య వచ్చేసి సామర్లకోట దగ్గర వేట్లపాలెం నుంచి వచ్చారండి. అన్నయ్య లారీ డ్రైవింగ్ చేస్తారనమాట. కొత్తగూడెం టైల్స్ లోడ్ వెళ్తుంది అని చెప్పగానే వేరే వాళ్ళ కిరాయి ఈ అన్నయ్య తీసుకొని వచ్చారు మా వారిని కలుద్దామని చెప్పేసి. మా పిల్లలు మా వారు చక్కగా కూర్చొని అన్నయ్యతో మాట్లాడుతున్నారండి. అన్నయ్య మా పిల్లల్ని మా వారిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నా కానీ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నాకు ఒక్క రోజు కూడా ఛాన్స్ దొరకలేదు, ఈ రోజు దొరికింది అందుకని వచ్చేసాను అన్నారు. నేనైతే అన్నయ్య వచ్చారని చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ అన్నీ చేశానండి. భోజనానికి రెడీ చేసి ఉంచాను. ఈ అన్నయ్య పేరు పవన్ కుమార్ అని నాకు ఇప్పుడు వరకు తెలియదండి. మా వారు ఎప్పుడూ ఫోన్లో కూడా నాని నాని అనే పిలుస్తారు. ఈ వీడియోలో మా వారి పక్కనున్న ఇంకొక అన్నయ్య పేరు మల్లేష్ అండి. మల్లేష్ అన్నయ్య వచ్చేసి మా వారు చేసే కేటీపీఎస్ ప్లాంట్లోనే చేస్తున్నారు. మల్లేష్ అన్నయ్య వాళ్ళైతే మా ఊరి పక్కనే అండి. పాత సూరారం కొత్త సూరారం అని ఉంటుంది. కొత్త సూరారం వాళ్ళది. అన్నయ్య ప్రతిరోజు అక్కడి నుంచి వస్తారండి డ్యూటీకి. అన్నయ్యది ఇక్కడే కాబట్టి అన్నయ్య డైలీ కలుస్తారు మా వారికి. వీళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి ఈరోజు నాని అన్నయ్యని కలిసినందుకు. అన్నయ్య అయితే మీ ఫ్యామిలీని చూసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు మీ పిల్లలు తప్పకుండా మా ఇంటికి ఒకసారి రావాలి, ఒక టూ డేస్ లీవ్ పెట్టుకొని కంపల్సరీగా రండి అని చెప్పారు. అన్నయ్య రాకముందే మేము అనుకున్నామండి, ఏమన్నా హాలిడేస్ దొరికితే ఒక టూ డేస్ వెళ్ళొద్దాము, పల్లెటూరు కదా చాలా చక్కగా ఉంటుంది. మా అబ్బాయికి పల్లెటూరి వాతావరణం, పల్లెటూరులో ఉండాలంటే చాలా ఇష్టం అండి. అక్కడ కోళ్ళు, ఆవులు, గేదెలు, మేకలు అన్నీ ఉంటాయి కదా, తనకి బాగా ఇష్టం అన్నమాట. వీళ్ళు ముగ్గురు కలిసి సామర్లకోట దగ్గర వేట్లపాలెంలో జీవీకే పవర్ ప్లాంట్లో పనిచేశారండి. మా వారు ఒక త్రీ ఇయర్స్ చేసి బంద్ చేశారు. అన్నయ్య అయితే సిక్స్ మంత్స్ చేసి బంద్ చేశారంట. మల్లేష్ అన్నయ్య మా వారైతే కంటిన్యూగా త్రీ ఇయర్స్ వర్క్ చేశారండి. అలా పరిచయం ఏర్పడి ఫ్రెండ్షిప్గా మారింది. వీళ్ళ ఫ్రెండ్షిప్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సృష్టిలో అతి మధురమైనది, జీవితంలో మనిషి మరువలేనిది స్నేహం ఒక్కటి మాత్రమే. అదే వీళ్ళ స్నేహానికి నిదర్శనం. అన్నయ్య అయితే ఇక ఫైనల్లీ బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. వెళ్తూ వెళ్తూ మా బాబుకి బాయ్ చెప్తున్నారనమాట. ఎప్పుడు వస్తున్నారు, త్వరగా రండి మా ఊరు అని చెప్తున్నారు.
కొత్తగూడెంలో లారీని ఆఫ్ చేసి అక్కడి నుంచి అడ్రస్ తెలియకపోయినా ఎలాగో తెలుసుకొని వీళ్ళు డ్యూటీ నుంచి వచ్చే టయానికి వచ్చేసారండి. వీళ్ళ కోసం మల్లేష్ అన్నయ్య తీసుకెళ్ళి బండి మీద దింపేసి వస్తానని అన్నారు. జాగ్రత్తగా వెళ్ళి వెళ్ళిన వెంటనే ఫోన్ చేయమని చెప్పారు మా వారు. అన్నయ్యకైతే అక్కడ లారీ దగ్గర నుంచి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, బయలుదేరి వస్తున్నారా వస్తున్నారా అని. అన్నయ్య ఇక ఫైనల్లీ బయలుదేరి వెళ్ళిపోతున్నారు. బాయ్ అమ్మ చెల్లి అని చెప్తున్నారనమాట. పైన ఉన్నాను నేను. మళ్ళీ మా బాబుకి బాయ్ చెప్తున్నారు. మా వారైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొంచెం బాధగా ఉంది నాకు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయినందుకు, ఇంకాసేపు ఉండుంటే బాగుండేది అని చెప్తున్నారండి. ఇదండి మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం.